నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం ఏ రకంగా జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మద్యం కుంభకోణం కేసులో రోజుకొక మలుపు తిరుగుతుంది, చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చెప్పంటే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ నో బెయిల్ అని చెప్పేసింది సుప్రీంకోర్టు. నాలుగు రోజుల పాటు విచారణ జరిపించాలని చెప్పి అప్పటి వరకు అరెస్ట్ కూడా చేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మద్యం కుంభకోణం కేసులో రోజుకొక మలుపు తిరుగుతూ మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ ముగ్గురు పరారీలో ఉన్నది కూడా మనకి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ అయితే నో బెయిల్ అని చెప్పింది. తర్వాత ఆయనకి నాలుగు రోజుల పాటు విచారణ జరిపించాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది సార్. దీని మీద ఎలా చూడాలి సార్?
మీకు మలుపులేం లేవండి, అంత స్ట్రైట్ రోడ్ ఒకటే, నేరుగా అంతపురంగా వెళ్ళిపోతుంది రోడ్డు. మధ్య మధ్యలో డాబాలు అవి ఉంటాయి కదా టీ తాగడానికి, అలాంటి వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. అక్కడికి వెళ్ళింది ఇంకెంత దూరం ఉంటుందండి అని అడుగుతాం కదా మనం ఒక చోట ఆగి. ఇప్పుడు ఎక్కడో చోట పాన్ షాపు లేకపోతే ఏదో ఒకటి ఉంటాయి. నేరుగా ఈ స్కీము స్కాము సూత్రధారి అంతా కూడా ఆయనే, పెద్ద ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి గారే. ఈ మధ్య మధ్యలో ఈ ఆ ప్రయాణంలో ఆడ ఆగుతారు, వాళ్ళు కూడా సాయం చేశారు, అందులో ఉన్నారు, ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మాట అడిగి ఉన్నాడా అక్కడ ఉన్నాడా అని అడుగుతాం కదా అడ్రస్, అలాగనమాట. ఈ దర్యాప్తు జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బరి తెగించి చేశారు ఈ వ్యవహారం. ఎందుకంటే మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అనేటువంటి ధీమా ధైర్యం రావడానికి కారణం ఏంటంటే, వాళ్ళు గతంలో చేసిన దోపిడీ మీద ఇప్పటి వరకు కూడా ఎవరికి శిక్షలు సరిగ్గా పడలేదు. ఒక సంవత్సరం సంవత్సరంన్నర జైల్లో ఉంటే పెద్ద ఏముందండి, ఆడతా పాడతా అందరూ షటిల్ గట్టా ఆడేసుకుని గడిపేశారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారి ప్రియ శిష్యులు, ఆ అభిమానులును. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నామంటే ఇంట్లో ఉన్న ఒకటే, ఒక రకంగా ఇంట్లో కంటే జైల్లోనే పదిలో ఆయనకి హాయిగా ఉండేది, బ్రహ్మాండంగా ఉండేవాడు. ఎవరు కావాలనుకుంటే వాళ్ళందరికీ జైల్లోకి హ్యాపీగా వెళ్ళి కలుసుకుని రాజకీయ మీటింగ్లన్నీ ఆఫీస్ కింద పెట్టేసుకుంటే నాగార్జున కూడా వెళ్ళిపోడు కదా, నాగార్జున ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళిపోయేవారు. ఆ వ్యాపార లెక్కలు కట్ట చూసుకుని వచ్చేసేవారు. నిమ్మగడ్డ ప్రసాద్, నాగార్జున గారు ఇలాంటి వాళ్ళందరూ ఎవరు వెళ్ళాలనుకుంటే వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళకి ఒక సెపరేట్ రూట్ ఉండేది, ఆగక్క లేకుండా అడగక్క లేకుండా వెళ్ళిపోయి వచ్చేసేవారు. అదే ధీమా వాళ్ళకి. ఏకంగా అటువంటి వాడిని ముఖ్యమంత్రిని చేస్తారు ప్రజలు. ఇంకా ఎలా దొబ్బాలి, పాత పద్ధతి అంతా ఏ అవుట్డేటెడ్ అయిపోయింది, మనంత కొత్తగా ట్రై చేయాలి అనుకున్నాడు. ఈ మద్యం స్కామ్ మొదలుపెట్టారు. ఇది నిజంగానే కొత్తగా ఇన్నోవేటివ్గా ఎవరో అంత నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లాగా చేశాడు. అది పూర్తి స్థాయిలో విజయవంతంగా ఎంత కొల్లగొట్టేయాలో అంత కొల్లగొట్టేసి ఎక్కువైపోయిన తర్వాత వలగబోసేస్తారు కదా పిల్లలు, అలాగే వలగబోసేసి కూడా ఆ వలగబోసేసిన దాంట్లో ఎత్తుకున్న వాళ్ళు మూడు మంది ఉన్నారు. మళ్ళీ ఈ విషయంలో ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళు చేసిన విధానం ఎలాంటిదంటే, ఇదిగో మీరు దొంగతనం చేశారు రండి అని చెప్పి తీసుకెళ్తాక లేకుండా ఉన్నది. చాలా ఇంటెలిజెంట్ థెఫ్ట్ ఇది. అసలు తల ప్రాణం తోక్కొచ్చి ఉంటుంది దాన్ని. అసలు మూలాలు కనుక్కుని స్కామ్ జరిగిందని తెలుసు, స్కామ్ వాల్యూమ్ చూస్తే వీళ్ళకి మూర్చొచ్చేసి ఉంటుంది. ఆ వాల్యూమ్ మూడు వేల కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు అంటే కాదు, లక్షలు. ఆ డబ్బు అంతా ఏం చేసి ఉంట ఏం చేసి ఉంటారు అనేటువంటి అంత క్యాష్ అండ్ క్యారీ, అంత క్యాష్ తీసుకున్నారు. ఇప్పుడు టకాలమని కంప్యూటర్లోని ఈ అమౌంట్లు ట్రాన్స్ఫర్ చేసేయటం వేరు, అది పెద్ద నొప్పే ఉంది, చేతులతో నొక్కేస్తారు, ఎన్ని వేల లక్షల కోట్లనే వెళ్ళిపోద్ది. ఎంత డబ్బు ఈ లిక్విడ్ క్యాష్ని వీళ్ళు ఎలాగ హ్యాండిల్ చేశారు, అసలు ఏం చేశారు, అది సమస్య. ఇప్పుడు వీళ్ళందరి దర్యాప్తులో అది జరుగుతుంది. వీడు దొబ్బేసాడు, దొబ్బుతానికి వీడు సహకరించాడు, వీడు కూడా దొంగతనంలో ఉన్నాడు అనేటువంటి అంత క్లారిటీ ఉంది, క్లియర్గా పిక్చర్. ఇదంతా ఏం చేశారురా బాబు అని అడుగుతున్నారు వాళ్ళు. ఎలా చేశారురా బాబు, ఈ డబ్బంతా ఎలా పట్టుకెళ్ళారు మీరు, ఎలా మోసుకెళ్ళారు, ఎంతమందిని పెట్టారు, ఎలా కంటైనర్లా, లేకపోతే దాంట్లో కొంతమంది గోల్డ్ కింద మార్చామండి, లేకపోతే దాన్ని ఒక చోట పాత్ర వేసామండి, ఇలా రకరకాలుగా వస్తున్నాయి బయటికి, తవ్వుతున్నారు, తవ్వి కొలిది బయటకు వస్తుంది.
వస్తుంటాయి.
ఈ క్రమంలో ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది మనం అందరం ఏమనుకున్నాం, మిథున్ రెడ్డి సీన్ మనకు తెలియదు చాలామందికి. అతను కూడా సడన్గా అలా వచ్చాడు తెర మీదకి. దేశోద్ధారకుల సినిమాలో లాస్ట్లో మాస్క్ తీసుకుని వస్తాడు విలన్ అలాగా. Vijayasai Reddy ఎలా పాపం అట్లా లేకపోయినా కానీ ఉన్నాడు అనుకుంటాం మనం. ఆడు ఓటం అలాంటిది, ఆ దొంగతనాల్లో సహద అతను సహనిందితుడు కదా, జగన్మోహన్ రెడ్డి నేరాల్లో అతను కూడా భాగస్వామి కాబట్టి ఇతను ఈ ఇందులో లేకపోయినా కానీ మనం అందరం ఇతను ఉన్నాడు అనుకుంటాం, కానీ ఉన్నాడు అతను కూడా. మనందరి దృష్టి ఎవరి మీద ఉంటుంది? Vijayasai Reddy మీద ఉంటుంది, జగన్ మీద ఉంటుంది. కానీ ఈ లోపల raj kasireddy, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణ రెడ్డి, ఇలా చాలా రెడ్లు ఉన్నారు అక్కడ, అందరూ దూరిపోయి ఉన్నారు అక్కడ అంతా. వాళ్ళందరినీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ పాత్ర, వాళ్ళు ఎంత నటించి ఎన్ని సీన్లలో నటించారు, ఎంత లాగారు అనేటువంటిది ఒక పిక్చర్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా డౌట్ ఉంది, ఏంటి వీళ్ళు మొత్తం నాకే ఇచ్చారా, వీళ్ళు కూడా ఏమైనా పక్కన పెట్టుకున్నారా అనే డౌట్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఈ ఈ దర్యాప్తు జరిగిన తర్వాత అతను కూడా తెలుస్తుంది అన్నమాట. మొత్తానికి అతను బుక్ అవుతాడు. బుక్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిసి జైల్లో పోతారు కదా, అప్పుడు తగులుకుంటాడు వాళ్ళకి, రా నువ్వు నాకేమో పదివేలు అని చెప్పు, పదివేల కోట్లు అని చెప్పు, నువ్వు మిగతా నాలుగు వేల కోట్లు నువ్వు ఎందుకు పక్కన పెట్టుకున్నావు, అక్కడ అక్కడ ఘర్షణ పడతారు వీళ్ళు. ఒకే సెల్ల వేస్తే రోజు కొట్టేసుకుంటారు వీళ్ళు, పక్క పక్క సెల్ల దూరం దూరంగా వేయాలి. డాన్ సినిమాలో చూడండి, అమితాబ్ బచ్చన్ డాన్ సినిమా చూసారా? అందులో డాన్ వాళ్ళతో పాటు వేస్తారు, సెల్ వేస్తారు అని కూడా వేస్తారు అందరు కలిపి.
అవును.
అలాగే సేమ్ ఇదే జరుగుద్ది. ఎవడికాడు ఉమ్మడిగా దొబ్బారు, జగన్ కోసం దొబ్బారు, జగన్కి చేర్చారు, దాంతోపాటు వాళ్ళు కూడా కొంత చేసుకున్నారు. ఇది దర్యాప్తు చేయటం, దోషుల్ని నిర్ధారించడం, వాళ్ళని అరెస్ట్ చేయటం, కేసు నమోదు చేసి అరెస్ట్ చేయటం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, వాళ్ళు దొంగిలించిన స్కామ్లో కొట్టేసిన ప్రతి ఒక్క రూపాయిని వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు జమ చేయ అప్పుడే పూర్తయినట్టండి.
అవును.
ఆ దర్యాప్తు కానీ ఆ కేసు కానీ అప్పుడే క్లోజ్ చేయాలి. లేదా అనాథరైజ్డ్ కానీ సరే కోర్టు లాగేసుకోవాలి. ప్రజలందరూ హర్షిస్తారు ప్రజల కోసం. ఇప్పుడు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇతని దెబ్బకి పది ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. అనేక మంది నష్టపోయారు, నాశనం అయిపోయారు. వాళ్ళకి ఉపశమనం ఏంటంటే వీళ్ళకి పనిష్మెంట్ పడింది, వాళ్ళు దొంగిలించిన డబ్బు ప్రజలకు మళ్ళీ జమ పడింది అని అని తెలిసిన తర్వాత అందరూ కూడా రిలాక్స్ అవుతారు. ఈ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఆ పని చేయాలని మనం కోరుకోవాలంతే. ఎందుకంటే ఈ విషయంలో అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ పిల్ల కాలువలో, ఈ పిల్ల కాలువలన్నీ వెళ్ళి ప్రధాన కాలువకి వెళ్తుంది అనేటువంటిది స్పష్టం. దీని వెనకాల అంతఃపురమే ఉంటుంది. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వాటా ఉందని చెప్పాలి వీళ్ళు. ఎందుకంటే అతను లేకుండా అతను పక్కన వీళ్ళు ఎవరు చేయలేరు. ఎందుకంటే అతను మొత్తం జగన్మోహన్ రెడ్డి మౌత్ పీస్ అతనే కదా. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడో బయటకు వచ్చి ఇతను మాట్లాడుతూ ఉండేవాడు. కాబట్టి అతను కూడా ఇన్వాల్వ్ చేసి రా కూర్చో, నీకు కూడా ఎంత కొంత తీసుకుని ఉంటాడు కదా. వీళ్ళకి మాత్రం వీళ్ళ పనిష్మెంట్ ఇచ్చి జైల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టకూడదండి వీళ్ళని, తిహార్లోనూ అక్కడ పెట్టేయాలి. ఎందుకంటే వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ గాలి నీరు నీరు తాగే హక్కు కానీ, గాలి పీల్చుకునే ఇది కానీ, ఈ మట్టి మీద నడిచే హక్కు కానీ లేదండి వీళ్ళకి. వీళ్ళు చేసిన ద్రోహం అడవిలో క్రూర మృగం కూడా తన ఆహారం కోసం వేటాడి తన కడుపు నిండిన తర్వాత వదిలేసిపోద్ది. వీళ్ళు అలా కాదండి, తిని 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 పోగేసి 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 అసలు వీడు ఎన్నాళ్ళు బతుకుతాడు మనిషి, వీడికి ఎంత కావాలి, ఎంతమంది కడుపులు కొట్టారు, ఎన్ని తాళులు తెగిపోయినాయి, ఎన్ని కుటుంబాలు అనాథలు అయిపోయినాయి, ఎన్ని రోడ్డున పడిపోయారు ఎంతమంది, యువత భవిష్యత్తు ఏమైపోయింది, ఏమాత్రం ఆలోచన కూడా లేకుండా ఈ రకంగా చేసినందుకు వాళ్ళకి ప్రకృతి శిక్షించాలి, చట్టము శిక్షించాలి, ప్రజలు ఆల్రెడీ శిక్షించారు. ఇంకా మిగతా రెండు మిగిలి ఉన్నాయి.
అయితే మరి ముఖ్యంగా జ మిథున్ రెడ్డి నాలుగు రోజుల పాటు విచారణ జరపాలని హైకోర్టు ఆదేశిస్తే, మరి విచారణ జరిగిన తర్వాత ఆయన ఏ విషయాలు చెప్తారంటే, ఎవరి పేరు చెప్తారంటే ఏం చెప్తారు సార్?
నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయి ఉంటాడు, నాకు సంబంధం లేదంటాడు, ఇదంతా రాజకీయ ప్రేరేపితం అంటాడు. వాళ్ళు అలాగే మాట్లాడతారు. దానికి భిన్నంగా మాట్లాడితే నువ్వు ఆశ్చర్యపోవాలి, మనకు మూర్ఛ కూడా వస్తుంది.
వాళ్ళు అలాగే మాట్లాడతారు ఎప్పుడు కూడా. మేము తప్పు చే మామూలుగా దొంగోడు కూడా నేను చేశానని ఒప్పుకోడు. వీళ్ళు అంతకన్నా పెద్ద గజ దొంగలు వీళ్ళు. వీళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? పైగా వీళ్ళు చట్టసభల్లో సభ్యులు వీళ్ళు. వీళ్ళు కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి, రాజ్యాంగ రక్షణలు ఉంటాయి, పైగా ఆల్రెడీ మూడు వందల చిల్లర ఉంది, వాళ్ళకి పాడేసింది ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మరి వీళ్ళు ఏ రకంగా వాళ్ళ చేత ఒప్పిస్తారో, లేకపోతే వీళ్ళ కొల్లగొట్టేసింది వీడు ఎక్కడ దాచింది, ఇతనికి ఏ రకంగా చేరింది, ఇప్పుడు ఆల్రెడీ దొరికిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు ఇలాగ పక్కన ఆ ఇంట్లో తలుపు పక్కన పెట్టేవాడిని మూట అన్నారు అనుకో, అప్పుడు అలాంటి ఏమైనా రుజువులు చూపిస్తే నోరు మూసుకుని ఒప్పుకుంటాడు.
Thank you sir.